ఓం నమో వెంకటేశాయ. ఆకాశరాజు నిర్యాణం. ఒకనాడు నారాయణపురం నుంచి రాజదూత భటులతో సహా వచ్చి రాజపురోహితుల ద్వారా శ్రీ శ్రీనివాస ప్రభువును దర్శించి, మహారాజు ఆకాశుడు అనారోగ్యంగా ఉన్నాడు, పెద్ద వయస్సు, బెంగ తీరని రోగంతో ఉన్నాడని చెప్పారు. ఆ వార్త వినగానే పద్మావతి పెద్ద పెట్టున దుఃఖించింది. శ్రీనివాస ప్రభు ఆమెను చేరదీసి ప్రేమగా ఓదార్చారు. కానీ మహారాజు ఆకాశుడు అంతిమ దశలో ఉన్నాడని ఎరగని శ్రీ శ్రీనివాస ప్రభు భార్యతో సహా ప్రయాణమై ఆకాశుడుండే నారాయణపురం చేరుకున్నాడు. అక్కడ రాజు ఆకాశుడు ఎగశ్వాసగా పోయే ప్రాణం వచ్చే ప్రాణంగా అంతిమ దశలో ఉన్నాడు. పద్మావతి తల్లిని కౌగలించుకొని పెద్ద పెట్టును దుఃఖించింది. పద్మావతిని వేరొక గదిలోనికి తీసుకుపోయారు. ఇంతలో అగస్త్య మహర్షి ఆకాశరాజు పడక వద్దకు చేరి శ్రీనివాస ప్రభువు రాకను గూర్చి గట్టిగా చెవులో ఆకాశునికి చెప్పారు. అంతటా ఆకాశరాజు మెల్లగా కన్నులు తెరిచి ఎదుటగా శ్రీనివాస ప్రభువుని చూసి ఆనంద బాష్పాలు పొంగిరాగా ఆవేశం పట్టలేక తలెత్తి అతి కష్టంతో నమస్కరించాడు. ఇంతటా ఆకాశరాజు శ్రీనివాస ప్రభువును దగ్గరకు రమ్మని చేరబిలిచి తన పక్కపై కూర్చుండచేసి శ్రీనివాసుని చేతిని పట్టుకొని రెండవ చేతితో తన కుమారుని పిలిచి తమ్ముడైన తొండమానుని చేరబిలిచి వారిద్దరి చేతులను కలిపి శ్రీనివాస ప్రభు చేతిలో ఉంచాడు. అతడు మాట్లాడలేక చూపులే సంజ్ఞలు కాగా వారిని శ్రీనివాసుడి చేతిలో పెట్టి అతి ప్రయాసతో నెమ్మదిగా, పురుషోత్తమ, ఓ దేవదేవ, వీరిని సదా రక్షించుము అని చెప్పి ఒకసారి తలపైకెత్తి రెండు చేతులు జోడించి శ్రీనివాస ప్రభు పాదాల వంకే చూస్తూ, వైకుంఠవాస తవ చరణం మమ శరణం అని నమస్కరించి అతి నెమ్మదిగా నారాయణ మంత్రమును జపిస్తూ తన తుది శ్వాసను ప్రాణాయామంగా చేసి శరీరమును విడిచిపెట్టాడు. ఇలా రాజు మరణించగానే రాజభవనమంతా గొల్లున దుఃఖించారు. నారాయణపురమంతా విషాద ఛాయలు అలముకున్నాయి. పురోహిత మంత్రి సామంతాదులతో సమస్త రాజలాంఛనాలతో ముందు నడవగా తొండమానుడు వసుధారుని కొనిపోగా మహారాజు ఆకాశుని యొక్క అంతిమ సంస్కారం మహావైభవంగా వేదమంత్రాలతో యథావిధిగా పూర్తి చేశారు. 10వ రోజున సమస్త బ్రాహ్మణులకు దక్షిణ భోజన వస్త్రభూషణములిచ్చి గొప్పగా పితృకార్యమును ఒక మహాయజ్ఞము వలె పూర్తి చేశారు. ఆ సమయంలో శ్రీనివాస ప్రభు అగస్త్యాశ్రమానికి వాయవ్య దిశలో తాత్కాలిక బస్సును ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆ